పిల్లలు వస్తున్నారు కదా. నాన్న, ఒక వాయిస్ ఇస్తారు.
తీసుకుంటాం, తీసుకుంటాం.
సెకండ్ ఇయర్ సీఈసీ చదువుతున్నాను. మాకు వెళ్ళడానికి రావడానికి బస్సు ట్రాన్స్పోర్టేషన్ లేదు. దానివల్ల మేము ఆడపిల్లలం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది వెళ్ళడానికి. బైపాస్ దగ్గర కూడా వెళ్తే ఎవరు లిఫ్ట్ ఇవ్వట్లేదు. మళ్ళీ ఇంకొకటి వచ్చి మాకు రోడ్డు బాగాలేదు ఇక్కడ. ఆ రోడ్డు సీసీ రోడ్ అయినా ఏదైనా ఒక రోడ్డు వేయించండి. It's request.
నేను తెలంగాణ మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాను. నేను 7వ తరగతి చదువుకుంటున్నాను. మాకు ఇక్కడ బస్సు రావడం లేదు. గత 2 నెలలుగా ఇక్కడికి బస్సు రావడం లేదు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరు బైక్ లిఫ్ట్ ఇవ్వడం లేదు. దీనివల్ల మాకు బస్సు రావాలని కోరుకుంటున్నాము.
7వ తరగతి చదువుతున్నాను. ఇక్కడ తెలంగాణ మోడల్ స్కూల్ రామాయంపేట కోమటిపల్లిలో చదువుతున్నాను. మాకు గత 2 నెలల నుంచి బస్సు రావట్లేదు. ఇక్కడ నుంచి బైపాస్ దాకా నడుచుకుంటూ పోతున్నాం, కష్టమవుతుంది. మాకు బస్సు కావాలి. బస్సు ఫెసిలిటీస్ కావాలని మేము అనుకుంటున్నాం.